వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది శనగపిండి. శనగపిండిలో ఉల్లిగడ్డలు, తగినంత కారపొడి, తగినంత ఉప్పు వేసుకొని, పచ్చిమిరపకాయలు ముక్కలు చిన్నవి రెండు, కళ్యామాకు చిన్నగా తరిగినది, కొత్తిమీర, పుదీనా, కప్పు బియ్యపిండి. ఇది పకోడీ. ఈ పకోడీలో బియ్యపిండి శనగపిండి కలిపి చేసుకుంటే పకోడీ కరకరలాడుతుంది. రెండు కప్పుల శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి పోసినాం. తగినంత ఉప్పు, చిటికెడంత సోడా, కొంచెం నీళ్ళు పోసి కలుపుకోవాలి. మొట్టమొదటి పిండిని ఇట్లా పొడి పిండిని అంతా కలకలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇది ఉల్లిగడ్డ పకోడీ అంటారు. పిండిని మొత్తం కలకలుపుకోవాలి. ముందుగానే స్టవ్ పై ముక్కుడు పెట్టుకున్నాం, నూనె వేడైంది. అందులో ఇట్లా చిన్న చిన్నగా ముద్దలు వేసుకోవాలి. ఇది ఉల్లిగడ్డ పకోడీ అంటారు. మొత్తం ఇట్లే పిండిని చిన్న చిన్నగా వేసుకుంటూ పోవాలి. మంట మీడియం సైజులో పెట్టుకోవాలి స్టవ్ను. దీన్ని మధ్య మధ్యన మర్రెత్తూ ఉండాలి. ఉల్లిగడ్డ బాజీ కాబట్టి కొంచెం ఉల్లిగడ్డ గోలేదాకా ఉంచుకోవాలి. పకోడీ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.